హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను dosa బ్యాటర్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఈ గ్లాస్తో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను ఊరద్దాలు తీసుకుంటున్నాను. నేను ట్రెడిషనల్గానే చేసుకుంటాను, ఏవి మిక్స్ చేయను. సేమ్ ఇదే గ్లాస్తో ration rice twenty five percent తీసి పెట్టుకొని నేను రైస్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైతే నానబెడతానో అప్పుడే రైస్ చేసి పెట్టుకునేస్తాను నేను. ఇంకా పర్ఫెక్ట్ మెజర్మెంట్ అంటే త్రీ గ్లాసెస్కి ఒక గ్లాస్ ఊరద్దాలు అయితే సరిపోతుంది. హాఫ్ గ్లాస్ రైస్ వండి పెట్టుకునేస్తే సరిపోతుంది. ఎయిట్ నైన్ అవర్స్ తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో వేస్తే పిండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో అలాగే చాలా బాగా వస్తాయి దోశలు, ట్రై చేయండి. అలాగే ఇక్కడ మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్ కొన్ని రైస్ ఊరద్దాలు ఉంచి పెట్టుకొని ఇప్పుడు మనం వండి పెట్టుకున్న రైస్ని ఈ విధంగా మిక్స్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో పట్టుకున్న పిండి ఇది కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి, టెక్స్చర్ ఈ విధంగా ఉంటుంది.
క్లైమేట్ చలిగా ఉన్నప్పుడు లేదా వర్షం వచ్చినప్పుడు నేను ఈ విధంగానే ఫ్రిడ్జ్ పైన పెట్టుకుంటాను. చాలా త్వరగా ఫర్మెంటేషన్ అవుతుంది వేడిగా ఉండడం వల్ల కౌంటర్ టాప్ అంతా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి video మీకు నోటిఫికేషన్ వస్తుంది.